Hi, hello, welcome to our channel. ఈరోజు కథ జింక యొక్క బద్ధకం. అనగనగా ఒక అడవిలో కొలను వద్ద కుందేలు జింక కలిసిమెలిసి ఉండేవి. అందులో కుందేలు చాలా చురుకుగా ఉండేది. జింక మాత్రం బద్ధకంగా ఉండేది. అడవి జంతువులు జింకకు బద్ధకం ఎక్కువని అంటూ ఉండేవి. జింక మాత్రం ఆ మాటకు ఒప్పుకునేది కాదు. ఏం కాదు, నేను కూడా చాలా చురుకైన దాన్నని గొప్పలకు పోయేది. ఒకరోజు ఇదే మాట పైన మిగతా జంతువులకు జింకకు మధ్యలో వాదన జరిగింది. కొలనుకు పెద్ద అయిన ఏనుగు మధ్యలో కల్పించుకొని, సరే జింక తాను చురుకైనదని వాదిస్తుంది కాబట్టి జింకకు కుందేలుకు ఒక పోటీ పెడతాను. ఒక పెద్ద దుంపను మన కొలను ప్రాంతంలోనే దాచిపెడతాను. దానిని ఇద్దరిలో ఎవరు వెతికి ముందు తీసుకొస్తే వారే విజేత. ఆ దుంపను బహుమతిగా పొందవచ్చు అని చెప్పింది ఏనుగు. దానికి కుందేలు జింక సరేనన్నాయి. మిగతా జంతువులు ఉత్సాహంగా చూస్తున్నాయి. పోటీ మొదలు కాగానే కాసేపు గబగబా వెతికిన జింక అంతలోనే విసుగొచ్చింది. అబ్బా, ఇంత పెద్ద ప్రాంతంలో ఆ దుంపను వెతకడం అంటే కష్టమే అని అలసిపోయానని ముందు విశ్రాంతి తీసుకుంటా ఒక చెట్టు వద్ద కూర్చుండిపోయింది. కుందేలు మాత్రం ప్రతి చెట్టును, తుప్పను, బండను వెతికి దుంపను సాధించేసింది. తీరా చూస్తే ఆ దుంప జింక కూర్చున్న చెట్టు త్వరలోనే ఉంది. జంతువులన్నీ విజేత అయిన కుందేలును ఉత్సాహాన్ని, చురుకుదనాన్ని మెచ్చుకున్నాయి. అయ్యో, ప్రక్కనే ఉన్న బద్ధకంతో చూడకపోయి ఓడిపోయానే అని బాధపడింది జింక. అప్పటినుంచి తన పద్ధతిని మార్చుకుంది జింక. నీతి ఏమిటంటే ఎప్పుడు పని అప్పుడే చేయాలి. తర్వాత చేద్దాంలే అనుకుంటే దేనిని సాధించలేము.